హలో ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. పిల్లలకి సమ్మర్ హాలిడేస్లో బోరింగ్గా అనిపిస్తూ ఉంటుంది. ఎక్కడికైనా వెళ్ళాలి, గేమ్స్ ఆడాలి, పార్క్కైనా సరే వెళ్ళాలి, గేమ్స్ ఆడాలి అని అనిపిస్తూ ఉంటుంది. కానీ పార్క్లో అయితే ఎండ వల్ల బయటకు వెళ్ళడం కుదరదు. అటువంటి వాళ్ళ కోసం వచ్చేసింది మన PLAYSTREET. దీంట్లో చాలా గేమ్స్ ఉన్నాయి. Slide games, car games, short movies, aeroplane games, చాలా అంటే చాలా మన చిన్నపిల్లలు ఆడుకోవచ్చు, పెద్దవాళ్ళు ఆడుకోవచ్చు. అన్ని చెప్పలేనివన్నీ గేమ్స్ ఉన్నాయండి. చేయాల్సింది ఏం లేదు, వాళ్ళు మనకు ఒక కార్డు ఇస్తారు. ఆ కార్డ్ని రీఛార్జ్ చేసుకుంటే చాలు, ఏ గేమ్లోనైనా యూస్ చేసుకోవచ్చు. ఆ PLAYSTREETకి మేము కూడా సమ్మర్ హాలిడేస్లో వీక్లీ వన్స్ అయినా సరే మేము వెళ్ళి మా పిల్లలతోని మేము బాగా ఎంజాయ్ చేస్తామండి. మేము కూడా ఈ సమ్మర్ హాలిడేస్లో వెళ్ళామన్నమాట మా పిల్లల్ని తీసుకుని. మా పిల్లలు కూడా ఎంజాయ్ చేశారు, ఇంకా మేము కూడా ఎంజాయ్ చేసామండి. మీరు కూడా ఎంజాయ్ చేయాలనుకుంటున్నారా మీ పిల్లలతో పాటు? అయితే వచ్చేయండి. Vantage line mall, second floor, Kali Mandir road, Bandlaguda, Jaya Telangana. Okay friends, మీరు కూడా మీ పిల్లలతో పాటు వెళ్ళి గేమ్స్ ఆడండి, ఎంజాయ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.